చిన్నపిల్లలు వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో మనం సపోజ్ వాళ్ళకి <clears throat> ఎవరైనా ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ఆర్ పేరెంట్సే ఆర్ వాళ్ళకి హెల్పర్ are వాళ్ళ దగ్గర ఎవరు వాళ్ళకి పెద్దవాళ్ళు, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు, whoever is taking care of the children, వాళ్ళు మన ప్రొటెక్షన్ ఫస్ట్ చూసుకోవాలి. ప్రొటెక్షన్ ఎలా చూసుకోవాలి అంటే, వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళకి first thing is hand wash చేసుకుంటూ ఉండాలి. బయట వాళ్ళు ఎక్కడైనా పోయి వచ్చినారంటే మళ్ళీ బట్టలు గిట్ట మార్చేసి, మన పాత మన ఇండియన్ కల్చర్ పద్ధతులు ఉన్నాయి కదా, అది మనము <clears throat> చేతులు కాట్లు కడిగేసి, మన బట్టలు మార్చేసి మళ్ళీ లోపల ఇంటికి వెళ్తుండే. కానీ ఇవాళ రేపు ఏంటంటే ఫ్యాషన్ ద్వారా చాలామంది ఏంటంటే బయటకు నుంచి రాగానే చిన్నపిల్లలకి ఎత్తుకుంటారు, ఆర్ వాళ్ళు షూస్ కూడా ఇడిసబెట్టకుండా లోపల ఇంట్లో తిరిగేది ఇది చేస్తారు. That is very bad, this thing. We should, మనం ఏంటంటే మన పాత పద్ధతులు, మన కల్చర్లు, మన సిస్టమ్స్, మన ఓల్డ్ ట్రెడిషన్స్ ఏమున్నాయి అది చేసుకుంటా ఇది చేయాలి.